అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం గుర్రాజుపేట గ్రామంలో రైతులు ఆందోళన దిగారు. కంపెనీలు ఏర్పాటు పేరుతో ఇష్టం వచ్చినట్లు సర్వేలు చేస్తూ ప్రజలను, రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, విదేశాల్లో బ్యాన్ చేసిన రసాయనాలతో కూడిన పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుందని, ప్రజలకు హాని కలిగించే రసాయన కంపెనీలు ఏర్పాటు చేస్తే సహించేది లేదని సిపిఎం నాయకులు అప్పలరాజు హెచ్చరించారు. ప్రజలకు మద్దతుగా పోరాటం చేస్తామని అన్నారు.
రైతులందరూ కూడా జీవిస్తూ ఉంటే రైతుల యొక్క పొట్టలు కొట్టడం కోసం ప్రభుత్వం ఈ రకమైనటువంటి అభివృద్ధి పేరు చెప్పి విదేశాల్లో నిషేధించినటువంటి రసాయన కంపెనీలు, బల్క్ డ్రగ్స్ కంపెనీలు ఏ విధంగా మీరు ఏర్పాటు చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఏదైతే గుడివాడ రెవెన్యూ గుర్రాజుపేట గ్రామ పరిధి అయినటువంటి రెండు వందల ఆరు బై రెండు సర్వే నంబర్లో నూట డెబ్బై రెండు ఎకరాలు రైతుల యొక్క ఆమోదం అంగీకారం లేకుండా మీరు రేపు ఆగస్టు ఆరో తేదీన జరపతలపడుతున్నటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో చేర్చారు. ఆ భూముల్ని వెంటనే మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా నక్కపల్లి మండలంలో రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, అమలాపురం, డిఎల్పురం పరిధిలో భూములు రైతుల దగ్గర సేకరించారు. అంటే రైతుల దగ్గర భూములు సేకరించారు, మేము సేకరించాం కాబట్టి రైతులకు డబ్బులు ఇచ్చాం కాబట్టి అక్కడ ఏ కంపెనీలు పెట్టినా రైతులు ప్రశ్నించరు, రైతులు అడగరు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. అక్కడ మీరు ఏర్పాటు చే ఏర్పాటు చేసే బల్క్ డ్రగ్స్ కంపెనీ వల్ల ఇవాళ సుమారుగా డిఎల్పురం, అమలాపురం, బోయపాడు, రాజీపేట, దొండవాక, చిన్నతేనేర్ల, పెదతేనేర్ల ఈ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి వేలాది మంది మత్స్యకారులు వేట కోల్పోయి, ఉపాధి కోల్పోయి, అనారోగ్యాలు బారిన పడి ఇవాళ చాలా తీవ్రంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు రాబోతా ఉన్నాయి. మీరు అభివృద్ధి పేరు చెప్పి ఈ ప్రాంతాన్ని ఒక డంపింగ్ యార్డుగా మార్చి ఈ ప్రాంత రైతాంగాన్ని, ఈ ప్రాంత మత్స్యకారుల యొక్క జీవనోపాధిని దెబ్బతీయాలని చెప్పేసి మీరు చూస్తా ఉన్నారు. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. భూములు తీసుకోవద్దు, తీసుకోవద్దు, తీసుకోవద్దు. ప్రజల ప్రాణాలకి, పర్యావరణానికి నష్టం కలిగించే బల్క్ డ్రగ్స్ కంపెనీలు ఏర్పాటు చేయొద్దు.
నా పేరు మహాదేవ్ ఉపాధ్యాయులే అండి. నేను ఆ, ఆ, ఎంతో చదివి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసి ఆస్ట్రేలియాలో పనిచేస్తూ అక్కడి నుంచి వదిలేసి వ్యవసాయం చూసుకుందామని వచ్చాను. ఈ రెండు వందల రెండు వందల ఆరు బై టూలో నా మా నా మా ల్యాండ్ కూడా ఉంది. అండ్ నేను చాలా ఆశలతోటి ఆ వ్యవసాయం చేసుకోవడానికి వచ్చేటప్పటికి ఇక్కడ ల్యాండ్ భూసేకరణ చేస్తారని చెప్పి గవర్నమెంట్ ముందుకు వస్తుంది. అండ్ వచ్చేది కూడా అసలు ఏం క్లారిటీ లేకుండా, అసలు ఏం ప్రొసీజర్ లేకుండా, ఉత్తినే ఆ, ఏం పని చె- చెప్పా పెట్టకుండా ల్యాండ్ మీదకి వచ్చేసి సర్వేలు చేసేసి ఆ, అన్ని బల్క్ డ్రగ్స్కి వెళ్ళిపోతాయని చెప్పి చేస్తున్నారు. అండ్ నా నా బిలీఫ్ ఏంటంటే వ్యవసాయం ఒక రైతు అన్నది ఒక మనిషి కాదు, ఒక ల్యాండ్ కాదు, అది ఒక ఎకో సిస్టమ్. మీరు ఒక ఎకో సిస్టమ్ మొత్తాన్ని డిస్ట్రాయ్ చేసే ప్రొడక్ట్ అక్కడ పన్- చే- చేయడానికి ఒక ఇండస్ట్రీ పెడుతున్నారంటే అసలు ఆ, ఇంత ఇంత మాత్రం కూడా క్లారిటీ లేకుండా చేస్తే అది కంప్లీట్లీ అగేన్స్ట్ ఎనీ ఎథిక్స్.
నా పేరు ఉమాదేవి, మాది గుర్రాజుపేట గ్రామం. ఇప్పుడు ఈ బల్క్ డ్రగ్కి భూమి సేకరణలో నా భూమి కూడా ఉందండి. అయితే ఈ బల్క్ డ్రగ్ సేకరణకి భూమి తీసుకుంటున్నారు, కానీ ఒక క్లారిటీ లేదు. ఒకరు స్టీల్ ప్లాంట్ అంటారు, ఒకరు బల్క్ డ్రగ్ అంటారు, రకరకాల పేర్లతో రైతుల దగ్గరికి వచ్చి ఈరోజు ఐదు వందల ఎకరాలు అంటారు, ఒకరోజు రెండు వందల ఎకరాలు అంటారు, ఒకరు ఒకసారి వచ్చి పన్నెండు వందల ఎకరం అంటున్నారు. అసలు ఎంత భూమి తీసుకుంటున్నారు, అసలు భూమి తీసుకుంటున్నారా లేదా అన్నది ప్రభుత్వానికి క్లారిటీ లేదో తెలియట్లేదు, ఒక ప్రజలకి చెప్పడానికి వాళ్ళకి క్లారిటీ లేదో తెలియట్లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు అనమాట. అంటే రైతులు ఇందులో ఏది నమ్మాలో కూడా తెలియట్లేదు. అసలు గవర్నమెంట్ ఏంటి పలానా ఫోన్ బల్క్ డ్రగ్ తీసుకుంటున్నారు, ఎన్ని ఎకరాలు తీసుకుంటున్నారో తెలియదు. They steel plant అంటున్నారు, అది ఎక్కడ వస్తుందో తెలియదు, పక్కనే స్టీల్ ప్లాంట్ వస్తుంది అంటున్నారు, బోల్డ్ ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు. ఒక బల్క్ డ్రగ్ వస్తుంది, ఓకే బల్క్ డ్రగ్లో ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. ఒక హెటిరో కంపెనీ వచ్చిన తర్వాతే ఇంచుమించు చుట్టుపక్కల లోకల్లో ఎవ్వరికీ ఉద్యోగాలు ఇవ్వలేదు. లోకల్ అని పేరు చెప్పితే నక్కపల్లి మండలం, రాయవరం మండలం అంటే అసలు హెటిరోలో ఉద్యోగాలే లేవు. ఎందుకంటే విజయనగరం, శ్రీకాకుళం బయట వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు. అలాంటిది ఈరోజు ఇన్ని కంపెనీలు వచ్చి రేపు పొద్దున్న లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారన్నది అది ఉట్టి మాట అనమాట. ఏంటంటే ఆ కంపెనీలు వచ్చే వరకు అలా చెప్తారు, పలానా కంపెనీలు వస్తున్నాయి, ఇన్ని ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి మనకి.